హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ పరిపాలన ముఖ చిత్రం అయితే మారిందండి. కొత్త జిల్లాలు, వాటి డివిజన్లు, ముఖ్యంగా వాటికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలనా సౌలభ్యం కోసం మరియు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుందండి. రాష్ట్ర స్వరూపాన్ని మార్చే ఈ నిర్ణయాలకు మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులను అనుసరించి ముఖ్యమంత్రి గారు ఆమోదమైతే తెలిపారు. దీని త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక గెజిట్ కూడా విడుదల కానుందండి. ఈ నిర్ణయాల ప్రకారం ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాల స్థానంలో మొత్తం ఇరవై తొమ్మిది జిల్లాలతో కొత్త పాలనా వ్యవస్థ రూపుదిద్దుకుంటుంది. అలాగే రెవెన్యూ డివిజన్ల సంఖ్య కూడా డెబ్బై ఏడు నుంచి ఎనభై రెండుకు పెరగనుంది. మండలాలు సుమారు ఆరు వందల ఎనభై వరకు కూడా ఉండవచ్చండి. కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటు అయితే చేశారు. ప్రజల ఆకాంక్షలు మరియు పరిపాలనా వికేంద్రీకరణను దృష్టిలో ఉంచుకొని మరో మూడు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారండి. మా వాటిలో ముఖ్యంగా పోలవరం, రంపచోడవరం జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోబోతుంది. ప్రస్తుతం ఉన్న అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం మరియు చింతూరు రెవెన్యూ డివిజన్లను కలిపి ఈ కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. ఇక పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతాల అభివృద్ధిని పర్యవేక్షించడం మరియు ఆ గిరిజన ప్రాంతాల పరిపాలనను మరింత సులభతరం చేయటం ముఖ్యమంత్రి గారు గతంలో అరకులో ఇచ్చినటువంటి హామీ మేరకి దీనిని ఏర్పాటు చేస్తున్నారండి. ఇక మొత్తం పదకొండు మండలాలు ఉంటాయి. ఇందులో రంపచోడవరం డివిజన్లో రంపచోడవరం, దేవీపట్నం, వైరామాపురం, రామవరం, అడ్డతీగల, గంగవరం, మారేడుమిల్లి, రాజవొమ్మంగి మండలాలు ఉంటాయి. చింతూరు డివిజన్లో ఏటపాక, చింతూరు, కూనవరం, వరరామ చంద్రాపురం మండలాలు అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చి మదనపల్లి జిల్లా అండి. జిల్లా కేంద్రం కూడా మదనపల్లె. మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇందులో భాగమవుతాయి. మొత్తం పంతొమ్మిది మండలాలు ఉంటాయి. ఇందులో కొత్తగా ఏర్పాటు కాబోయే పీలేరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎనిమిది మండలాలు ఉంటాయండి. ఇక మార్కాపురం జిల్లా, మార్కాపురం జిల్లా ప్రకాశం జిల్లాలోని వెనుకబడిన పశ్చిమ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా దీనిని ఏర్పాటు చేస్తున్నారండి. ఇక నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే ఉంటాయి. మార్కాపురం మరియు కనిగిరి డివిజన్లు అయితే ఉంటాయి. మొత్తం మండలాలు ముప్పై ఒక్క మండలాలు ఇందులో ఉంటాయండి. ఇక కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. పాలనా సౌలభ్యం, స్థానిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని మరో ఐదు కొత్త రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారండి. ఇది అనకాపల్లి జిల్లా పరిధిలోకి అయితే వస్తుంది. ఇది ప్రకాశం జిల్లాలోకి బాపట్ల నుంచి మార్చబడిందండి అద్దంకిని. ఇక పీలేరు ఇది కొత్తగా ఏర్పడే మదనపల్లి జిల్లా పరిధిలో ఉంటుంది. ఇక మడకశిర ఇది శ్రీ సత్యసాయి జిల్లాలో చేర్చబడింది. బనగానపల్లి వచ్చేసి నంద్యాల జిల్లాలో అయితే ముఖ్యమంత్రి గారి ప్రత్యేక సూచన మేరకు ఏర్పాటు చేయబడిందండి.
ఇక మొత్తానికి ప్రజా విజ్ఞప్తుల మేరకి కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల విషయంలో కూడా కీలక మార్పులు అయితే చేశారు. ప్రకాశం జిల్లాలో గతంలో వేరే జిల్లాలో కలిపిన అద్దంకి, బాపట్ల నుంచి మరియు కందుకూరు, నెల్లూరు నుంచి నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలో విలీనం చేశారు. ఇది అక్కడి ప్రజల చిరకాల కోరికగా అయితే ఉందండి. ఇక తూర్పుగోదావరిలోకి మండపేట అయితే రావటం జరిగింది. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గాన్ని మండపేట, రాయవరం, కపిలేశ్వరం మండలాలు తిరిగి తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజన్లో కలుపుతూ ఉన్నారు. ఇక దీనివల్ల కోనసీమ జిల్లాలో అసెంబ్లీ స్థానాలు ఆరుకు పరిమితం కాగా తూర్పుగోదావరి జిల్లా స్థానాలు ఎనిమిదికి పెరుగుతాయండి. ఇతర ముఖ్యమైన మండలాలు మరియు డివిజన్లలో కూడా మార్పులు చోటు చేసుకున్నాయి. కొన్ని మండలాలు ఒక డివిజన్ నుంచి మరొక డివిజన్కు లేదా ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు మార్చబడ్డాయండి. కర్నూలు జిల్లాలో ఆదోని మండలాన్ని విభజించి పెద్ద హరివానం అనే కొత్త మండలాన్ని ఏర్పాటు చేశారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ మండలం పేరును వాసవి పెనుగొండగా మారుస్తున్నారండి. ఇక శ్రీకాకుళం నందిగామ మండలాన్ని పలాస డివిజన్ నుంచి టెక్కలి డివిజన్కి అయితే మార్చారు. ఇక అనకాపల్లిలో పాయకరావుపేట మరియు యలమంచిలి నియోజకవర్గాలను కొత్తగా ఏర్పడిన నక్కపల్లి డివిజన్లోకి, అలాగే వడ్డాది, మాడుగుల, చీడికాడ మండలాలను అనకాపల్లి డివిజన్లోకి అయితే మార్చారు. ఇక కాకినాడలో సామర్లకోట మండలాన్ని పెద్దాపురం డివిజన్లో కలుపుతున్నారు. ఇక నెల్లూరు, తిరుపతి, వా కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను గూడూరు డివిజన్లో కలుపుతున్నారండి. ఇక చిత్తూరు వచ్చేసి బంగారుపాలెం మండలాన్ని చిత్తూరు డివిజన్లో కలుపుతున్నారు. ఇక ఒంటిమిట్ట మండలాన్ని రాజంపేట డివిజన్లో కలుపుతున్నారండి కడప జిల్లాకు సంబంధించి. ఇక శ్రీ సత్యసాయి జిల్లాలో ఆమడగూరు మండలాన్ని పుట్టపర్తి డివిజన్లోకి, గోరంట్ల మండలాన్ని పెనుగొండ డివిజన్లోకి మార్చారు. ఇక మార్పులు లేని తొమ్మిది జిల్లాలు వచ్చేసి భౌగోళిక స్వరూపంలో ప్రస్తుతానికి ఎటువంటి ముఖ్యమైన మార్పులు చేయలేదండి ఈ తొమ్మిది జిల్లాలు. విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పలనాడు, అనంతపురం వీటిని ఏమి చేయలేదండి. కొన్ని ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారు ప్రస్తుతానికి పక్కన పెట్టారు. ఇక జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుండి రాజంపేటకు మార్చాలనే ప్రతిపాదన అయితే తిరస్కరించానండి అన్నమయ్య జిల్లాకు సంబంధించి. ఇక పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం మార్పు చేశారు. జిల్లా కేంద్రాన్ని భీమవరం నుండి నర్సాపురానికి మార్చాలనే వివాదాస్పద ప్రతిపాదన జోలికి ప్రస్తుతానికి వెళ్ళకూడదని ముఖ్యమంత్రి గారే నిర్ణయించారు. ఇక తదుపరి ప్రక్రియ వచ్చేసి మంత్రులు ఆమోదం తెలిపిన తర్వాత ఆన్లైన్ సంతకాలు పూర్తవుతాయి. ప్రాథమిక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేస్తారండి. తర్వాత ఈ నోటిఫికేషన్ తర్వాత ప్రజల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించబడతాయి. ఒక నెల గడువు అయితే ఇస్తారు. అయితే ఈ నెల రోజుల గడువు అనంతరం తుది నోటిఫికేషన్ ద్వారా కొత్త జిల్లాలు మరియు మార్పులు అధికారికంగా అమల్లోకి వస్తాయి.
ఈ ఆంధ్రప్రదేశ్ పరిపాలనా చరిత్రలో ఇవి చాలా పెద్ద మార్పులండి. మీ ప్రాంతం ఏ జిల్లా లేదా ఏ డివిజన్ పరిధిలోకి రాబోతుందో తెలుసుకోవడానికి ఈ సమాచారం చాలా బాగా మీకు ఉపయోగపడుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తప్పక ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.